సీఎం జగన్ మరోసారి అధికారంలోకి రావాలంటూ తాడేపల్లిలో మహారుద్ర సహిత రాజశ్యామల సహస్ర చండీయాగం నిర్వహించారు ఎంపీ వైవి సుబ్బారెడ్డి. ఇరవై ఒక్క వేల మంది వేద పండితులతో యాగం నిర్వహిస్తున్నారు. నలభై ఒక్క రోజుల పాటు జరగనున్న ఈ యాగంలో వైవి సుబ్బారెడ్డితో పాటు పలువురు వైసీపీ నేతలు పాల్గొన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వసంత్ అందిస్తారు. వసంత్, యాగం ఎలా జరుగుతుంది, యాగానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్?
ఏపీ సీఎంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి అధికారంలోకి రావాలంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు శ్రేణులు మొత్తం కూడా పూర్తిగా ఆధ్యాత్మిక వైభవానికి శ్రీకారం చుట్టారు. మహారుద్ర సహిత సహస్ర చండీ రాజశ్యామల యాగానికి ఆ నే ఆ పార్టీ నేతలు ఈరోజు అంకురార్పణ చేశారు. నేరు ఈ ఆధ్యాత్మిక వైభవం మొత్తాన్ని కూడా ఎంపీ వైవి సుబ్బారెడ్డి ప్రారంభించారు. దాదాపు నలభై ఒక్క రోజుల పాటు ఇరవై ఒక్క మంది వేద పండితుల సమక్షంలో ఈ యొక్క కార్యక్రమం జరగబోతోంది. నలభై ఒక్క రోజుల పాటు పూర్తిగా రాజశ్యామల యాగాన్ని జరిపించబోతా ఉన్నారు. ఆధ్యాత్మిక వైభవాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి నివాసానికి సమీపంలో తాడేపల్లిలో నిర్వహిస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి అధికారంలో రావడమే లక్ష్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం పాదయాత్ర చేస్తున్నారు. మరోవైపు పార్టీ శ్రేణులు మొత్తం కూడా ఎన్నికల క్యాంపెయిన్ కూడా పెద్ద ఎత్తున చేపడుతోంది. ఇప్పటికే తన ఐదేళ్ల పరిపాలనకు సంబంధించిన అంశాలను వివరిస్తూనే ప్రజలను వైఎస్ జగన్మోహన్ రెడ్డి కలుస్తున్నటువంటి వేళ ఎటువంటి దుష్టశక్తులు కానీ ఎటువంటి చీడపీడలు తగలకుండా, అలాగే మరోవైపు ఎటువంటి హాని ఆయనకు జరగకూడదని ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు కూడా ఆ పార్టీ నేతలు చెప్తూ ప్రజలందరికీ మంచి జరిగి మరోసారి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసమే ఈ యొక్క యాగాన్ని నిర్వహిస్తున్నట్టు కూడా వైసీపీ నేతలు చెప్తాం. మొత్తం నలభై ఒక్క రోజుల పాటు ఈ యొక్క రాజశ్యామల యోగం జరగ యాగం జరగబోతోంది. ఎన్నికలకు ముందు వరకు కూడా, ఎన్నికలు జరిగే నాటికి ముందు రోజుల వరకు కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నట్టు కూడా ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమానికి ఈ రాజశ్యామల యాగం వేదికగా శ్రీకారం చుట్టారు. మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా ఈ యాగంలో పాల్గొనబోతున్నారు. ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ ఆ బస్సు యాత్ర సక్సెస్గా ఫుల్గా జరగాలని, మరోవైపు త్వరలో జరగబోయే ఎన్నికల క్యాంపెయిన్ కూడా సక్సెస్ అవ్వాలని, మరోవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి అధికారంలో రావాలని, సీఎం పీఠం పైన ఆయన మరోసారి కూర్చోవాలని ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు కూడా వారంతా కూడా చెప్తున్నారు. సో మొత్తంగా చూస్తే రాజశ్యామల యాగాన్ని నిర్వహించడం ద్వారా మరోసారి అధికారంలో రావడం రావచ్చు అని ప్రధానంగా వైసీపీ నేతలు భావిస్తున్నారు. అందులో భాగంగా ఈ యొక్క కార్యక్రమానికి అయితే శ్రీకారం చుట్టారు.
Right, thank you Vasanth.